హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఏంటి ఎప్పుడు చూసినా చేపల కూర ఎక్కువగా చేస్తున్నారు అనుకుంటున్నారా? మాకైతే విలేజ్లో దొరుకుతాయి కదండి. మరి ఒకవేళ మాకంటూ దొరకకపోయినా ఎవరొకరైనా ఇస్తూ ఉంటారు కదా. సో అలాగే మాకు ఎక్కువగా మేము చేపలు అయితే వండుకుంటూ ఉంటాము. నేనైతే ఇక్కడ కొరమేను చేపల పులుసు అయితే చేశానండి. పులుసు అయితే కాదు, ఎగిరే. చూడండి మరి ఎలా అయితే చేశానో, మీకు కూడా నచ్చుతుంది. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి విలేజ్ వంటలతో మీ ముందుకు వస్తాను. నేనైతే ఇక్కడ రెండు కొరమేను చేపలను అయితే తీసుకున్నానండి. చూసారు కదా, కొరమేను అంటేనే చాలా జిగురుగా ఉంటుంది. అబ్బాయి చేపలను చేయడం ఎంత కష్టమండి బాబు. ఇలా ముట్టుకుంటే అలా జారిపోతుంది, ఇలా ముట్టుకుంటే అలా జారిపోతుంది. ఎంత జిగురుందో వీటి నిండా. అయినా కూడా అలాగే తోమి తోమి కడిగి కడిగినప్పటికీ కూడా ఇంకా జిగురు ఇంకా జిగురు పోవట్లేదు. ఇక వీటి వల్ల ఇలా కాదని ఇంకా ఉప్పు వేసి బాగా అయితే కడిగాను. కడిగినప్పటికి కూడా నాకు ఎందుకో ఇంకా కొంచెం నీట్గా అనిపించలేదు. ఈ జిగురు ఎలా పోతుంది అబ్బా అని ఆలోచించుకుంటుంటే ఈ లోపల నేను చెప్పింది ఒక ఆమె నాకు, చేపల్లో పులిసిన మజ్జిగ వేయమన్నదండి. పులిసిన మజ్జిగ వేసి వాటితో పాటు కొంచెం ఉప్పు వేసి శుభ్రంగా అయితే కడగమంది. నిజంగా మీరు నమ్మరు, అలా చేసిన వెంటనే అటుకుని మజ్జిగ పోసి కొంచెం సేపు దాన్ని ఒక ఐదు పది నిమిషాలు చక్కగా కడిగి, కడిగేటప్పటికి ఇలా ముట్టుకుంటుంటే జారిపోయి చేప గరుగ్ గరుగ్గా అంటే ఆ జిగురు అనేది చాలా ఈజీగా పోయిందన్నమాట. మజ్జిగ పులప ఉంటుంది కదా, జిగురుని ఎరక్కొట్టేసింది. చాలా నీట్గా అయితే క్లీన్ అయిపోయిందండి. చక్కగా మీరు సిటీలో ఉన్న వాళ్ళు ఇలాంటి చేపలు తెచ్చుకుంటే చేయడానికి కష్టపడకుండా ఆల్రెడీ అక్కడ సగం చేయించి తెచ్చుకుంటారు కదా, ఇంటికి తెచ్చిన వెంటనే చక్కగా ఇలా పులిసిన మజ్జిగ వేసి చేపలను ఒక్క పది నిమిషాలు అటు ఇటు ఇటు బాగా కలిపితే జిగురు చాలా చాలా జిగురైతే పోయిందండి. నాకైతే ఆవిడ చెప్పిన ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడిందండి. మీకు కూడా ఉపయోగపడుతుంది. ఈసారి ఎప్పుడైనా కొరమేను చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకోండి. ఇప్పుడు చూడండి, చక్కగా జిగురు వదిలిపోయి చేప కూడా తెల్లగా కనబడుతుంది కదా. చాలా నీట్గా అయితే జిగురు అయితే నాకు వదిలిపోయిందండి. మీరు కూడా ఇలాగే చేసుకోండి. శుభ్రం చేసుకున్న చేపలతో ఇప్పుడు కూర వండుకోవడానికంటే ముందు వాటిని ఫ్రై అయితే చేస్తున్నానండి. వాటి మీద కొంచెం ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ రసం పిండేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకున్నాను.
ఎక్కువ ఎక్కువ అయితే వేయలేదండి, కొంచెం కొంచెం మాత్రమే వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మ చెక్క కూడా రసం పిండేసి బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకున్నాను. ఈ లోపల మనం కూరకి ఏమేం కావాలో చూద్దామండి. కారం, ఐదారు పచ్చిమిరపకాయలు, మసాలా, కొత్తిమీర, రెండు పెద్ద పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. వాటిని కచ్చాపచ్చాగా చేసుకుని పేస్ట్లా చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా చింతపండు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. మా చింతపండు అనేది చాలా పుల్లగా అయితే ఉంటుంది కాబట్టి నేను అంత క్వాంటిటీగా తక్కువే తీసుకున్నాను. అవన్నీ తీసుకొని రెడీగా అయితే పెట్టుకున్నాను అండి నేను. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇప్పుడు చేపలను అయితే ఉప్పు కారం అవన్నీ పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ సిమ్లో కాకుండా హైలోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఎందుకంటే ఇప్పుడు సిమ్లో పెట్టామంటే చేప లోపల నుంచి మెల్లిగా ఉడికిపోతుంది కదా, అలా కాకుండా మనకి పై లేయర్ క్రిస్పీగా అవ్వాలి కాబట్టి హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసి ఒక్కొక్కటిగా నేనైతే ఆయిల్లో వేసుకుంటున్నాను. ఎక్కువ కూడా ఆయిల్ వేయలేదు, సరిపడగానే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మొత్తం ముక్కలన్నీ కూడా ఫ్రై చేస్తున్నాను, ఇంకేం పక్కన పెట్టలేదు. తలకాయలు అయితే పక్కన పెట్టేసానండి, ఫ్రై చేయలేదు వాటిని. ఓన్లీ ముక్కలన్నింటినీ ఫ్రై చేస్తున్నాను. కొరమేను చేపలు చిన్నపిల్లలు కూడా చక్కగా తినచ్చండి, ఎందుకంటే దాంట్లో ముళ్ళు ఏమీ ఉండదు కాబట్టి ఇబ్బంది పడకుండా చిన్నపిల్లలైనా తినచ్చు. చాలామంది చేపల కూర వండేటప్పుడు ఫ్రై చేసేటప్పుడు తినిపిస్తారు కదా అమ్మ వాళ్ళ దగ్గర ఉండి పిల్లలకి. సో ఇదైతే కొంచెం ముళ్ళులు ఏమీ అంతగా ఉండవండి, ఒక్కటే ముళ్ళు ఉంటుంది కాబట్టి పర్వాలేదు, వాళ్ళు కూడా చక్కగా తింటారు, బాగుంటుంది కొరమేను చేప ఫ్రై కూడా. అదిగోండి తలకాయలు అయితే పక్కన పెట్టేసి టోటల్గా ముక్కలన్నీ వేసేసి ఫ్రై అయితే చేసేస్తాను. ఇప్పుడైతే వెనక్కి తిప్పుకున్నాను చూడండి ఎంత ఈజీగా వచ్చేసింది, అసలు అడుగంటకుండాను. అడుగంటుతాయేమో అనుకున్నాను నేను, కానీ పట్టలేదు బాగా. ఇలా మొత్తం అన్నీ కూడా తిప్పేసుకుని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాను. చేప ముక్కలు చూసారా ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో, వాసన కూడా మంచి భలేగా వస్తుందండి. ఇప్పుడైతే వీటిని మనం ప్లేట్లో చేసుకున్నాం ఒక్కొక్కటిగాను.
ఇప్పుడు అదే ప్యాన్లో అయితే ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నానండి. వేసుకున్నది ఫ్రై అయిపోయిన తర్వాత టమాటో పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇది చేపలది కదా మాడిపోయింది, అంటుకుంటుందేమో అడుగున అనుకున్నాను, కానీ మొత్తం అదంతా కూడా వదిలేసిందండి. ఆ ఫ్లేవర్ అంతా ఈ ఉల్లిపాయ పేస్ట్ టమాటా పేస్ట్కి పట్టేసింది. ఇంకా భలేగా టేస్ట్గా అనిపించింది నాకైతే. తర్వాత వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు అదంతా మొత్తం తిప్పేసుకున్న తర్వాత కారం అయితే సరిపడా వేసుకోవాలి. మీరు కారం ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, అలాగా కారం కూడా వేసుకోవాలండి. అది కూడా కారం కూడా వేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసుకొని పచ్చిమిరపకాయ ముక్కలు అయితే ఇప్పుడు వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా నేను ఎక్కువే తీసుకున్నానండి, ఎందుకంటే నేను వేసుకోరు కదా. కారము ఎక్కువనే వేసాను, రెండు స్పూన్లు వేసాను. పచ్చిమిరపకాయలు కూడా ఐదారు తీసుకున్నాను పచ్చిమిరపకాయలు. తర్వాత అదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చింతపండు పులుసు వేసుకోవాలండి ఇందులోను. చూడండి ఆయిల్ అంతా పైకి తేలిపోయింది కదా. ఇప్పుడైతే దీనిలో చింతపండు పులుసు వేసుకోవాలి. నాకు కొంచెం ఇక్కడ ఆయిల్ తక్కువైనట్టు అనిపించి కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఉప్పు కూడా చూసుకున్నాను, చప్పగా అనిపించి సాల్ట్ కూడా వేసుకున్నాను. మీరు కూడా చూసుకుని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. తర్వాత చూసారు కదా ఎలా ఫ్రై అయిపోయిందో, మొత్తం ఆ పేస్ట్ అంతా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇక చింతపండు గుజ్జునైతే గుజ్జు తీసుకుని పెట్టుకున్నానండి. అదైతే అందులో వేసేసుకుని ఆ తర్వాత కొంచెం చేయి కడిగినట్టుగా నీళ్ళు కూడా వేసుకుని ఒకసారి తిప్పేసుకొని మూత పెట్టుకుంటున్నాను. ఎంతమందికి మీలో కొరమేను కూర అంటే ఇష్టం అండి? చాలా బాగుంటుంది కదా కొరమేను. తర్వాత ముక్కలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆ పులుసులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు తలకాయలు వదిలేసాను కదా, తలకాయలు కూడా దీనిలోనే పెట్టేసి ఈ పులుసులో వేసేస్తున్నాను. తలకాయలు అయితే ఫ్రై చేయలేదండి, రెండు తలకాయలు ఉంటాయి కదా, ఫ్రై చేయలేదు. ఆ రెండు కూడా ఈ పులుసులో వేసేస్తున్నాను. ఇదిగోండి కూర అయితే చక్కగా ఉడికిపోతుంది. చాలా బాగుంటుంది కదండి, ఫ్రెష్గా తెచ్చుకున్న చేప అయితే చాలా బాగుంటుంది కదా. నేనైతే ఈ చేపల కూరలోకి ఒక స్పెషల్ మసాలా కూడా వేస్తున్నాను, మీరు చూసేయండి.
నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మసాలా కోసం అయితే నేను జీలకర్ర, ధనియాలు, యాలకులు, లవంగాలు, చిన్న చెక్క, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకొని దోరగా ఫ్రై చేసుకున్నానండి. ఆ మసాలాని అయితే కనుక ఈ చేపల పులుసులో అయితే వేస్తున్నాను. అంటే అటు పులుసు కాదు అటు ఎగురు కాదు అనుకుండా మధ్యస్థంగా అయితే ఉంచానన్నమాట. ఇలా తిప్పకపోయినా పర్వాలేదండి, గట్టితో అయినా తిప్పొచ్చు. ఎందుకంటే మనం ఆల్రెడీ ముక్క ఫ్రై చేసాం కాబట్టి విడిపోదు. అయినా కూడా ఎందుకైనా మంచిది, అలా తిప్పుకుంటే మంచిది కదా. సో కూర అయితే రెడీ అయిపోయింది. చివరిలో అయితే కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. దించిన వెంటనే తినేయకుండా ఆ సాయంత్రము ఆ మరుసటి రోజు తినండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది.